చేద్దాం, అప్పుడు స్టార్ట్ చేయాలి. మీరు రెడీ అని చెప్తే ఓకే చెప్తాం. One two three start. Very good, very good. చాలా బాగా చాలా బాగా ఆడారు.
అవకాశం లేదు. మా మా లెక్చరర్స్ కూడా ప్రతి స్టూడెంట్ని అబ్జర్వ్ చేస్తాడు, ఏం చేస్తున్నాడు, ఎలా ఉంది నడవడిక, ఏమన్నా చెడు స్నేహాలు పడుతున్నాడా, వాడిని చూడటం ఐడెంటిఫై చేస్తే వెంటనే వాడిని హెచ్చరించడం అనేది జరుగుతుంది. అటువంటి కార్యక్రమం ఎటువంటి మా కళాశాలలో మేము ఎలా చేయం. అదేవిధంగా పిల్లలు కూడా అవుట్ సైడ్ మంది రావడం జరిగింది. వచ్చిన ప్రతి విద్యార్థిని మేము కళాశాలలో చేర్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఏ విద్యార్థి కూడా అడ్మిషన్ లేకుండా బయట తిరగకూడదు, అది ప్రభుత్వం యొక్క నిర్ణయం. ప్రతి విద్యార్థిని చదివించాలి. ఇంకేదంటే వాళ్ళు చదువు లేకపోతే రకరకాల వ్యసనాల్లో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో పదవ తరగతి పాస్ అయిన ప్రతి విద్యార్థికి తప్పనిసరిగా ప్రవేశం కల్పించడం జరుగుతుంది. ఇంకా మీకు ఎవరైనా తెలిసిన విద్యార్థులు ఉన్నా, పిల్లలు ఉన్నా తప్పనిసరిగా మా కాలేజీకి పంపించండి, మేము వాళ్ళకి ప్రవేశాలు కల్పిస్తాం. అదేవిధంగా కిందటి సంవత్సరం మా కళాశాల యొక్క పర్సంటేజ్ ఎంతమంది పాస్ అయ్యారు, విద్యార్థుల నమోదు బాగానే ఉంది, మరి ఎంతమంది పాస్ అయ్యారు అంటే మాకు ఎంపీసీలో కిందటి సంవత్సరం అంటే అవుట్ గోయింగ్ బ్యాచ్ ఇరవై ఎనిమిది మంది ఉంటే ఇరవై ఎనిమిది మంది ఎగ్జామ్స్కి వెళ్తే ఇరవై ఆరు మంది పాస్ అయ్యారు. అంటే ఎంత, తొంభై మూడు శాతం మాకు పాస్ అయ్యారంటే ఒక ఇద్దరే ఇద్దరు విద్యార్థులు మాత్రం ఫెయిల్ అవ్వడం జరిగింది. అది కూడా ఎందుకు పాస్ ఫెయిల్ అయ్యారంటే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ రాలేకపోయారు, అటెండ్ అవ్వలేదు, అందువల్ల ఫెయిల్ అయ్యారు. అదే బైపీసీ చూస్తే నలభై మంది వెళితే నలభై మందికి నలభై మంది కూడా పాస్ అయ్యారు. అంటే hundred percent pass percentage last year outgoing batch. అదేవిధంగా సిఈసి చూస్తే యాభై నాలుగు మంది వెళితే ఎగ్జామ్కి యాభై రెండు మా ఫిఫ్టీ టూ మంది అంటే యాభై రెండు మంది పాస్ అవ్వడం జరిగింది, అంటే నైంటీ సిక్స్ పర్సెంటేజ్. అదేవిధంగా హెచ్ఈసి చూస్తే యాభై ఐదు మంది ఎగ్జామ్కి వెళ్ళారు, అందులో యాభై నాలుగు మంది పాస్ అయ్యారు. అంటే.
నాయుడు గారి ఆధ్వర్యంలో మరి ఇది ఒక ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రభుత్వ జూనియర్ కళాశాల చింతపల్లి ప్రిన్సిపాల్ గారు, గౌరవనీయులు పెద్దలు, పూజ్యులు, మా గురువర్యులు ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి తల్లిదండ్రులకు, పెద్దలకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా మరి ఈ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూసాం. తల్లిదండ్రులందరూ కూడా గమనించాలి, చిన్నప్పటి నుండి మన పిల్లలు మన పాదాలకు ఎప్పుడైనా నమస్కారం చేశారా?
ఎప్పుడైనా చేశారా పాదాలకి నమస్కారం? ఈరోజు పిల్లలు పాదాలకి నమస్కారం పెడుతున్నప్పుడు మీ గుండె తరుక్కుపోయి ఉంటుంది తల్లిదండ్రులకి, అవునా కాదా? అంటే ఇలాంటి అవకాశం గౌరవ ప్రిన్సిపాల్ గారు కల్పించారు ఇక్కడ ఈ కళాశాలలో. అంటే చాలామంది తల్లిదండ్రుల ముఖంలో చూస్తున్నాను, ఏదో తెలియని ఫీలింగ్తో, అంటే మనసులో ఏదో బాధ, బాధ అని చెప్పకూడదు, సంతోషం. పిల్లలకి దీవిస్తున్నామంటే అదొక సంతోషంగా అంటే తల్లిదండ్రులు ఒక తల్లి ముఖంలో కనిపించింది. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రిన్సిపాల్ గారు.
ముందుగా ప్రిన్సిపల్ గారి గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడున్న యావది మంది స్టాఫ్కు నా ప్రత్యేకమైన నిండు వందనాలు. ముఖ్యంగా ఈ తల్లిదండ్రుల కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా నిండు వందనాలు తెలుపుతూ, మా టీడీపీ ప్రభుత్వంలో ముందుగా తల్లికి వందనం అనే కార్యక్రమానికి మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ముందుగా మన తల్లి తండ్రి అంటే ఏంటి, గురువు దైవం అంటే ఏంటి అన్నది మన పిల్లలు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. గతంలో గత నలభై యాభై సంవత్సరాల కిందటైతే తల్లిదండ్రులే అనేవాళ్లే కష్టపడి వ్యవసాయం చేసేవాళ్లే తాగుడికి తాగేవారు, అదేనా సాయంకాలం పూట తాగేవాళ్ళు. కానీ రానున్న కాలంలో ఇప్పుడు ప్రతి పిల్లవాడు దగ్గర నుంచి పెద్దవాడు వరకు చదువుకున్నవాడు, జ్ఞానం ఉన్నవాడు కూడా తాగటానికి బానిస అవుతున్నారు, మత్తుకు బానిస అవుతున్నారు. గనుక ఒక్కసారి మనం ఆలోచించాలి, మన పిల్లల్ని ఏ దారిలో పెడుతున్నాం అన్నది ఆలోచించాలి. మనం బడికి పంపుతున్నామంటే అది చదువుకోవడానికి వెళ్తున్నాడా, చదువుకోవడానికి వెళ్ళలేదన్నది ఆలోచించాలి. ముఖ్యంగా పిల్లలు ఆ ఏట ఆలోచించాలంటే మా తల్లిదండ్రులు కష్టపడి మాకు బడికి పంపుతున్నారు, వాళ్ళ వెనక తల చాలా కష్టం ఉంది, ప్రతి చెమట వార్చి ఓర్చి రూపాయి సంపాదించి మాకు ఇస్తున్నారు, ఆ రూపాయి సంపాదించి ఇచ్చిన దాన్ని మేము నిలబెట్టాలి. చదువుకోవడానికి వస్తున్నారు కానీ వాళ్ళు ఎలాగుంటున్నారంటే.